విశ్వం దర్పణ దృశ్యమాననగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా. యః సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఎవడు అద్దమునందు కనబడు నగరమునకు పోల్చదగిన తనలోనున్న ప్రపంచమును కలలో కనబడు విషయముల వలె మాయచే బయట కలిగియున్నట్లు చూచి జ్ఞానోదయమైనప్పుడు అద్వితీయమైన ఆత్మతత్వమును తనయందే సాక్షాత్కారము చేసుకునునో అట్టి శ్రీ గురు స్వరూపుడైన శ్రీ దక్షిణామూర్తికి ప్రణామము.
బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాగ్నిర్వికల్పం పునః మాయాకల్పితదేశకాలకలనా వైచిత్ర్యచిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగీవ యః స్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
బీజములోని అంకురము సృష్టికి పూర్వము నిర్వికల్పముగా నుండి అటు పిమ్మట మాయచే కలిగిన దేశకాలముల సంయోగముచే పలు విధములుగా కనబడుచున్న ఈ జగత్తును ఎవడు మాయావి వలనే అథవా యోగీశ్వరుని వలెనో తన ఇచ్ఛామాత్రముచే వికసింపచేయుచున్నాడో ఆ శ్రీ గురు స్వరూపుడైన శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం.
యస్యైవ స్ఫురణం సదాత్మకమసత్కల్పార్థకం భాసతే సాక్షాత్ తత్త్వమసీతి వేదవచసా యో బోధయత్యాశ్రితా యత్సాక్షాత్కారణాద్ భవేన్న పునరావృత్తిర్భవాంభోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఎవని సద్రూప ప్రకాశము అసద్రూప ప్రపంచమును చేరి దానిని ప్రకాశింపజేయుచున్నదో, ఎవడు తన భక్తులకు నిజముగా నీవే అది అయి ఉన్నావు అను వేదవాక్కుచే తత్వమును తెలియజేయుచున్నాడో, ఎవని ప్రత్యక్షానుభవముచే సంసార సాగరమున మరలి వచ్చుట లేదు, ఆ శ్రీ గురుస్వరూపుడగు శ్రీ దక్షిణామూర్తికి నమస్కారము.
నానాచిత్రఘటోదరస్థిత మహాదీపప్రభాభాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాధికరణద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఎవని జ్ఞానము పెక్కు రంధ్రములు గల కుండలోనున్న దీపకాంతి వలె వెలుగుచు కన్ను మున్నగు ఇంద్రియముల ద్వారా బయటకు చిమ్ముచున్నదో ప్రకాశమానుడైన అతనిని అనుసరించి ఈ సమస్త జగత్తు నేను తెలుసుకొనుచున్నాను అని ప్రకాశించుచున్నది. అట్టి గురుస్వరూపులైన శ్రీ దక్షిణామూర్తికి నమస్కారము.
దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః స్త్రీబాలాంధజడోపమాస్త్వహమితి భ్రాంతాభృశం వాదినః మాయాశక్తి విలాసకల్పిత మహావ్యామోహ సంహారిణే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
స్త్రీలు, పిల్లలు, గుడ్డివారు, తెలివిలేనివారు, వీరితో పోల్చదగిన మిక్కిలి అజ్ఞానాధీనులయ్యున్న కొందరు వాదులు ఆత్మను దేహమనియు ప్రాణమనియు ఇంద్రియములనియు సదా చలించు బుద్ధి అనియు శూన్యమనియు తలంచుచున్నారు. మాయాశక్తి లీలచే కలిగిన ఈ దొడ్డ భ్రాంతిని నశింపజేయు శ్రీ సద్గురు స్వరూపుడగు దక్షిణామూర్తికి వందనము.
రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమాచ్ఛాదనా సన్మాత్ర కరణోపసంహరణతో యో భూత్సుషుప్తః పుమాన్ ప్రాగస్వాప్సమితి ప్రబోధ సమయే యః ప్రత్యభిజ్జాయతే తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఏ ఆత్మ ఇంద్రియోపసంహారముచే సుషుప్తియందు మాయచే కప్పబడుట వలన గ్రహణము పట్టిన సూర్యచంద్రుల వలె ఉనికి మాత్రము కలిగి మేల్కొన్నప్పుడు నేను పూర్వం నిద్రించియుంటిని అని గుర్తించునో ఆ గురుస్వరూపుడైన శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం.
బాల్యాదిష్వపి జాగ్రదాదిషు తథా సర్వాస్వవస్థాస్వపి వ్యావృత్తాస్వనువర్తమానమహమిత్యంతః స్ఫురంతం సదా స్వాత్మానం ప్రకటీకరోతి భజతా
యో భద్రయా ముద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. బాల్యము జాగ్రత్తమున్నగు భేదమును పొందుచున్న సర్వావస్థల యందును నేను అని లోపల ప్రకాశించుచు సదా నిర్వికారుడుగా నుండియేయున్న తన ఆత్మనే ఎవడు భక్తులకు కళ్యాణకరమైన చిన్ముద్రచే ప్రకటించుచున్నాడో ఆ శ్రీ గురుస్వరూపుడగు శ్రీ దక్షిణామూర్తికి ప్రణామము. విశ్వం పశ్యతి కార్యకారణతయా స్వస్వామి సంబంధతః శిష్యాచార్యతయా తథైవ పితృపుత్రాధ్యాత్మనా భేదతః స్వప్నే జాగ్రతి వా య ఏష పురుషో మాయా పరిభ్రామితః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఏ ఈ పరమాత్మచే జాగ్రత్త స్వప్నావస్థల యందు మాయాభ్రాంతిచే జగత్తును కార్యకారణ స్వామిభృత్య గురు శిష్య పితృపుత్రాది రూపములతో తనకంటే వేరుగానున్నదని తెలియచున్నాడో ఆ శ్రీ గురుస్వరూపుడగు శ్రీ దక్షిణామూర్తికి నమస్కారము. భూరంభాంస్యనలో నీలోంబర మహర్నాథో హిమాంశుః పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్విభోః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యచంద్రులు, పురుషుడు అని కనబడు ఈ చరాచర ప్రపంచము విమర్శించు వారికి ఎవని చేత అష్టమూర్తులుగా ప్రకాశించుచున్నవో, వేరైనది ఏదియో కనిపించుటలేదో ఆ గురుస్వరూపుడగు శ్రీ దక్షిణామూర్తికి నమస్కారము. సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మిన్స్తవే తేనాస్య శ్రవణాత్తదర్థ మననాద్భన్నాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వమహావిభూతిసహితం స్యాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్త పునరస్తదా పరిణతం చైశ్వర్యమవ్యాహతం.
ఈ స్తోత్రమున జీవుని సర్వాత్మకము స్పష్టీకరించి చెప్పియున్నందున దీని శ్రవణ మనన ధ్యాన సంకీర్తనల వలన సర్వాత్మత్వమును మహావిభూతితో కూడిన పరమేశ్వర భావము స్వతః నీకు కలుగును మరియు అనిమాద్యష్టైశ్వర్యము కూడా సిద్ధించగలవు అని భావము.
వటవిటపి సమీపే భూమిభాగే నిషంఢం సకల మునిజనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేద దక్షం నమామి.
మహావటవృక్షము క్రింద భూభాగముననే కూర్చున్నవాడును తనునాశ్రయించిన సనక సనందన సనాతన సనత్కూర మహామునులకు సమీపములో నుండి జీవ బ్రహ్మైక్య జ్ఞానమును సంగువాడును మూడు లోకములకును గురువైన వాడును స్మరించినంత మాత్రమున సకల ప్రాణికోట్ల యొక్క జనన మరణ రూప సంసార దుఃఖములను అన్నింటినీ పూర్తిగా ఛేదింప సమర్థుడైన వాడునైన శ్రీ దక్షిణామూర్తి దేవుని నమస్కరించుచున్నాను.
చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయా.
వృద్ధులైన సనకాది మహర్షులు శిష్యులు, గురువగు శ్రీ దక్షిణామూర్తి యువకుడు. శ్రీ గురుదేవుడు మౌనమును ధరించి జ్ఞానముద్రయగు చిన్ముద్రను ధరించియున్నాడు. మౌనమే వ్యాఖ్యాన రూపముగానున్నది, అనగా జీవబ్రహ్మభేద రహస్యమును తెలుపుచున్నది. జీవబ్రహ్మభేదమునందు సంశయ నివృత్తికై చినుదించిన సనకాది మహర్షులైన శిష్యులు సర్వ సంశయములను నశించిన వారై ఏకతత్వముననున్న వారైరి. ఇట్లు సర్వ విలక్షణములగు మౌన చిన్ముద్ర సర్వ సంశయచ్ఛేదాది ధర్మములచే మిగుల ఆశ్చర్యమును కలుగజేయుచు మహావిరక్తుడై సర్వదృశ్యరహితుడై సాక్షాత్ శివస్వరూపుడై వటవృక్షమును ఆశ్రయించి ఆసీనుడయ్యున్న శ్రీ దక్షిణామూర్తిని నేను నిరంతరము ధ్యానించుచున్నాను.
ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
ప్రణవార్థస్వరూపుడును కేవల శుద్ధ జ్ఞానమూర్తియు నిర్మలుడును ప్రశాంతుడునగు శ్రీ దక్షిణామూర్తికి నమస్కారం.
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సర్వలోకములకును గురువైన వాడును, సంసార రోగగ్రస్తులకు చికిత్సకుడైన వాడును, సర్వ విద్యలకు నిధి అయిన వాడును నగు శ్రీ దక్షిణామూర్తి కొరకు నమస్కారము. మౌనవ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషి గణైరావృతం బ్రహ్మైనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్వారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. తాను చిన్నవాడై వృద్ధులును బ్రహ్మనిష్ఠులను అగు శిష్యులైన ఋషుల సంఘము చేత పరివేష్టింపబడి వారికి మౌనమాత్రము చేతనే పరబ్రహ్మతత్వమును ఉపదేశించుచున్నవాడును, దక్షిణ హస్తమునందు తర్జన్యంగుష్ట సంయోగ రూపమైన చిన్ముద్రను ధరించినవాడును, ఆనందమూర్తియు స్వాత్మానందమును అనుభవించువాడును, ప్రసన్నమైన ముఖము గలవాడును, ఆచార్యులలో శ్రేష్ఠుడును అగు దక్షిణామూర్తిని స్తోత్రము చేయుచున్నాను. ఇది శ్రీమత్ శంకరాచార్య విరచితం శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం సమాప్తం.